ప్రియులారా, కొన్నిసార్లు దేవుడు నీకు నిద్ర పట్టకుండా చేస్తున్నప్పుడు వేరే వేరే కారణాలు అనుకోవద్దు. రోజు కుట్టని దోమలు ఆ రోజే కొడతాయి నీకు. ఏ పగబట్టినట్టు ఇంతను గుడ్డు చేస్తున్నాయి, ఇది ఎప్పుడు లేదు, ఎట్లా గుడ్డు చేస్తున్నాయి నీకు దోమలు తిట్టొద్దు. సమస్తము ఆయనకు సేవ చేయుచున్నవని రాసుంది బైబిల్లో. సేమలో దోమలు కూడా బైబిల్లో ఉందండి. అదొక అంశం, తర్వాత చెబుతా ఈసారి ఎప్పుడన్నా. సమస్తము ఆయనకు సేవ చేయుచున్నవి. భూమి మీద జరుగుతున్నవన్నీ వేరేది ఏమి కాదు, అన్నీ కలిపి ఆయనకు ఆఖరికి సైతాను కూడా దేవుడికి సేవే చేస్తున్నాడు వాడు, వాడికి తెలియకుండా. దెయ్యాలు కూడా వాటికి తెలియకుండా అవి దేవుణ్ణే సేవిస్తున్నాయి, దేవుడికే ఉపయోగం కలిగే పనులు చేస్తున్నాయి. ఒక అమ్మాయికి దెయ్యం పట్టిద్ది, మొండి పట్టు పట్టిద్ది. ఆ ఊరు ఈ ఊరు ఆ గుడి ఈ గోపురం అన్ని దీపి చివరికి చర్చి పట్టుకొస్తారు. చర్చి దగ్గర వదిలిపోయిద్ది అది, ఎందుకంటే ఇక దేవుని సన్నిధి కాబట్టి అది పోవాలి, ఇక తప్పదు, వదిలిపోయిద్ది. ఇప్పుడు చూడండి, దెయ్యానికి తెలుసా నేను ఆ అమ్మాయిని బట్టి పీడించి తీసుకెళ్లి రక్షణలో నడిపిస్తున్నాను అన్న సంగతి దానికి తెలుసా? అవునా? ఇప్పుడు దెయ్యానికి మనం పార్టీ ఇవ్వాలా లేదా? దెయ్యం సూపరే, నువ్వా సూపరు, నువ్వు పట్టకపోతే ఈ మనిషి ఎడక రాదు, రాకపోతే సత్యం తెలుసుకోదు, తెలుసుకోకపోతే రక్షింపబడదు. నువ్వు బట్టి పీడించే అడుగు వచ్చా వదిలిపోయావు, ఈ ఆత్మ రక్షించబడింది. దెయ్యాలకు తెలియకుండా అయ్యి కూడా దేవుడినే సేవిస్తున్నాయి. అది మరి ఆయన సుప్రీం అంటే ఏందనుకున్నా మరి. అట్లాగే ఎప్పుడు కుట్టిన దోమలు ఆ రోజు స్పెషల్గా నీ మీద అటాక్ చేసినాయంటే సెలవు అయిందనమాట. ఈ మనిషి మామూలుగా లేవదు, ఈ మనిషి మామూలుగా లేవదు అని నేను అంటాడు. అంటే ఎక్కడెక్కడ దోమలన్నీ వచ్చి నీ మీద దాడి చేసి నిన్ను నిద్ర మొత్తం వదిలిందాకా గుట్టి ఆడబెడతాయి. ఏం చేయాలా? అదే నువ్వు గుర్తించి వెళ్ళి మోకాళ్ళ మీదకి వెళ్ళి నిలబడితే ఒక్కడు కూడా నేను టచ్ చేయదు. అంతసేపు గుట్టి నువ్వు వెళ్ళి మోకాళ్ళ మీద నిలబడి తండ్రి ఏంటి నాకు ఈ పరిస్థితి అని మోకాళ్ళు వేస్తే ఒక్క టచ్ చేయదు, ఇక నిన్ను గుర్తుపట్టవచ్చు నువ్వు. ఇలాగా ఒక విషయమే ఇప్పుడు చెప్పింది నేను, ఇంకా చాలా ఉన్నాయి నేర్చుకోవాల్సినవి. సో ఇక్కడ ఏంటంటే గ్రహింపు ఎప్పుడు చురుగ్గా ఉండే మనసుగా తెలుసుద్ది. ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది, ఎందుకు నాకు ఇలా నిద్ర పట్టట్లేదు, ఏం జరుగుతుంది? కొన్నిసార్లు దర్శనాలు ఇస్తాడు, స్వప్నాలు ఇస్తాడు, అందులో మాట్లాడతాడు దేవుడు.